హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి మార్గశిర మాసం స్టార్ట్ అయింది. రేపటి నుంచి ధనుర్మాసం కూడా స్టార్ట్ అవుతుంది. ధనుర్మాసం విష్ణుమూర్తికి, ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైన రోజులు ఈ ధనుర్మాసం. మనకి 16వ తారీఖు నుంచి వచ్చే నెల మళ్ళీ సంక్రాంతి వరకు ధనుర్మాసం నెల రోజులు కూడా ఉంటుందన్నమాట. ఈ నెల రోజులు కూడా ప్రతి ఒక్కరూ కూడా పూజ గదిని, పూజా సామాగ్రిని, పూజ గదిలో ఉండవలసిన వస్తువులు, ధనుర్మాసానికి మార్గశిర మాసానికి కంపల్సరిగా పూజా వస్తువులు ఏమేమి ఉండాలి, పూజ గదిని ఎలా అలంకరించుకోవాలి అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ధనుర్మాసం అండి వెంకటేశ్వర స్వామికి, మార్గశిర మాసం శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ నెల రోజులు కూడా చాలా మంచి రోజులండి. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్యము కూడా దీపారాధన చేసుకోవాలి. వీలైనంత వరకు ప్రతి శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ఆ రోజు శనివారం అంటే చాలా ఇష్టం. అందుకని శనివారం నాడు ప్రతి ఒక్కరూ కూడా నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలని మనం పెట్టుకోవాలి. ఇడప్పుడు మామూలుగా దీపారాధన చేసుకున్న ఒక్క శనివారానికి మాత్రం ధనుర్మాసంలో కంపల్సరిగా నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలని కంపల్సరిగా పెట్టుకోవాలండి. ఎందుకంటే పిండి దీపం వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైన దీపం. అంతేకాదండి, తులసి మాలను కూడా కంపల్సరిగా మనం ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి ఉండేలా చూసుకోవాలి. తులసిమాల లేని వాళ్ళు చిన్న తులసి దళాన్నైనా పెట్టి పూజ చేసుకోవచ్చు అనమాట. ధనుర్మాసం చాలా ప్రీతికరమైన మాసం అండి. ప్రతి నిత్యము కూడా ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి నైవేద్యం, ధూపం, దీపం ఇవన్నీ కూడా, తులసి దళాలు ఇవన్నీ కూడా ఉండేలా మనం చూసుకోవాలి. శనివారం నాడు కొబ్బరికాయ కొట్టుకొని వెంకటేశ్వర స్వామికి పిండి నామాలతో ఉన్నటువంటి పిండి దీపారాధన చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఈ ధనుర్మాసం మనకి మార్గశిర మాసం రెండు కలిసి వచ్చాయి కాబట్టి మార్గశిర మాసం అయితే లక్ష్మీదేవికి, శ్రీ కనక మహాలక్ష్మికి, అంతేకాదండి శ్రీ మహాలక్ష్మికి కూడా చాలా ప్రీతికరమైన మాసం. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి మనము పసుపు కుంకుమ సమర్పించాలి. అంతేకాదండి, అమ్మవారికి గాజులు, పసుపు ఎరుపు ఆకుపచ్చ గాజులు, నవధాన్యాల మీద లక్ష్మీదేవిని పెట్టుకొని పూజ చేసుకోవాలండి. నవధాన్యాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఏ ఇల్లు కట్టుకున్నా మనము కంపల్సరిగా పూజ చేసుకున్నప్పుడు, పునాదులు తీసినప్పుడు నవధాన్యాలు అనేవి కంపల్సరిగా వేసి మనం పూజ చేసుకుంటామండి. నవధాన్యాలు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. నవధాన్యాలు వేసి మనం పూజ చేసుకుంటే మనకు ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు లక్ష్మీదేవి ఇంటిలో ఉంటుందంటారండి. అందుకని నవధాన్యాల మీద కంపల్సరిగా ఈ మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ కూడా నవధాన్యాల మీద లక్ష్మీదేవిని పెట్టుకొని ఎరుపు రంగు చిట్టి గాజుల మాల వేస్తే చాలా చాలా మంచిదనమాట. పూజకు ఈ ధనుర్మాసం మార్గశిర మాసానికి నేను రెండు కలిసి వచ్చాయి కాబట్టి పూజా వస్తువులు కూడా అన్నీ క్లీన్ చేసి ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట.
అమ్మవారికి ఈ మార్గశిర మాసం నిత్యం కామాక్షి దీపం వెలిగిస్తే మంచిది. అమ్మవారికి కనక మహాలక్ష్మి అఖండ దీపం, అంతేకాదండి 2 దీపారాధన కుందులు, ప్లేట్లు నైవేద్యం పెట్టడానికి 2 ఇత్తడి దీపారాధన కుందులు పువ్వుతో ఉన్నటువంటివి, నైవేద్యం పెడతానికి పాల గ్లాసు, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. అన్నపూర్ణాదేవిని కూడా బియ్యంలో పెట్టి చక్కగా అన్నపూర్ణాదేవికి ముత్యాల దండ వేసి కుంకుమ పెట్టి ఇలా సిద్ధం చేసుకున్నానండి. అమ్మవారి పాదాలు, లక్ష్మీదేవి పాదాలను కూడా పెట్టుకున్నాను. మార్గశిర మాసం అమ్మవారి పాదాలు చాలా ఇంపార్టెంట్ అండి. నిత్యం పూజ చేసుకున్నప్పుడు ఒక్కసారి మనం రెండు కళ్ళకి అద్దుకొని అమ్మవారి పాదాలు అద్దుకుంటే చాలా మంచిదనమాట. మనకి లక్ష్మీ కొంచెమైనా ధాన్యం కొంచెమైనా ఇవన్నీ కూడా పెట్టుకోవాలండి. ధాన్యం కొంచెంలో నేను లక్ష్మీ కొంచెమైనా ధాన్యం కొంచెమైనా బియ్యం పోసుకొని శంకు చక్ర నామాలు ఉన్నటువంటి లక్ష్మీ కుంచానికి గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని బియ్యాన్ని పోసి దాని మీద ఎరుపు రంగు, ఆకుపచ్చ, పసుపు కలర్లో ఉన్నటువంటి చిట్టి గాజులు 3, ఒక ముత్యము, ఒక వెండి పువ్వు. మీ దగ్గర వెండి పువ్వు లేకపోతే మామూలు పువ్వు అయినా పెట్టుకొని ఇలా లక్ష్మీ కుంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ముత్యాలండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ముత్యాలు, సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి ముత్యాలని ఈ మార్గశిర మాసమైన శ్రావణ మాసమైన మనము అమ్మవారికి ముత్యాలతో పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిది. అమ్మవారి దగ్గర 108 కాయిన్స్, 2 రూపాయల కాయిన్స్ అయినా రూపాయి కాయిన్స్ అయినా తప్పకుండా మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ అయినా పెట్టుకొని పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా ఉండాలండి. పక్కన శంకుచక్ర నామాలు, వెంకటేశ్వర స్వామికి ముత్యాల దండ, లక్ష్మీదేవికి చిట్టి గాజుల మాల, వినాయకునికి ముత్యాల దండ, ఇవన్నీ కూడా పెట్టుకొని పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకొని ఏవే పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువులైతే మాత్రం పసుపు, కుంకుమ, చిట్టి గాజులు, లక్ష్మీ కొంచెం ముత్యాలు, కాయిన్స్, అమ్మవారి పాదాలు కంపల్సరిగా అన్నపూర్ణాదేవి నిత్యం పూజ గదిలో ఉండాలన్నమాట. ఈ పూజల్లో ముఖ్యంగా అమ్మవారి కామాక్షి దీపం మాత్రం కంపల్సరిగా ఉండాలన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసం, ధనుర్మాసం రెండు కలిసి వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పూజ గదిలో తప్పకుండా ఉండవలసిన వస్తువులన్నమాట. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. ఈ నెల రోజులు కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి మార్గశిర మాసం, వెంకటేశ్వర స్వామికి ధనుర్మాసం చాలా మంచి రోజులు. చలికాలం మంచిగా ఈ నెలంతా కూడా పూజలు పొద్దున్నే లేచి చక్కగా మనం పూజ చేసుకుంటే అమ్మవారికి వెంకటేశ్వర స్వామికి చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి గుండెల్లోనే కొలువై ఉంటుందండి లక్ష్మీదేవి. కాబట్టి ఈ నెల రోజులు కూడా చాలా మంచి రోజులు అనమాట. మీరందరూ కూడా ఇంట్లో ఉండే వస్తువులేనండి ఇవన్నీ కూడా సింపుల్గా ఇంట్లో చేసుకోండి. తప్పనిసరిగా నవధాన్యాల మీద లక్ష్మీదేవిని పెట్టుకొని ఈ మార్గశిర మాసంలో పూజ చేస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉంటాం. అమ్మ ఆరోగ్యాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, సిరి సంపదలను ప్రసాదిస్తుంది. చాలా ఇష్టమైన మాసం మార్గశిర మాసం. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి కొలిస్తే చాలా చాలా మంచిదనమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. చూశారు కదండి, పూజ గదిలో తప్పకుండా ఉండవలసిన వస్తువులు అనమాట. ఈ ధనుర్మాసం మార్గశిర మాసానికి నెల రోజులు మనం ఇలా పూజ చేసుకోవాలి. ఇంకా మిగతావి సాంబ్రాణి ధూపం, అంతేకాదండి అగరబత్తులు, పువ్వులు, నూనె ఇవన్నీ మామూలే అనమాట. మనకు మాత్రం పూజ గదిలో ఇవన్నీ ఉండాలి తప్పనిసరిగా. పూజకు మాత్రం కంపల్సరిగా ఉండవలసిన వస్తువులు. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.